డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని అత్యాచారం జరిపిన కేసులో ప్రధాన నిందితుడితో పాటు సహకరించిన మరో ఇద్దరిని అరెస్టు చేసినట్లు అమలాపురం డిఎస్పీ టిఎస్ఆర్కే ప్రసాద్ తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివాహితుడైన నిందితుడు గిరిబాబు బాలిక ఇంటి సమీపంలోనే నివసిస్తూ బాలిక కుటుంబంతో సన్నిహితంగా మెలుగుతూ బాలికను లొంగ తీసుకుని ఎప్పటి నుంచో అత్యాచారానికి పాల్పడేవాడని డీఎస్పీ వెల్లడించారు ఆక్రమంలోనే ఈ నెల మూడున బాబాయ్ అని చెప్పి బాలికను ఆస్పత్రిలో చూపించారని గురుకుల పాఠశాలలో అధ్యాపకులను నమ్మించి గిరిబాబు మరో మహిళ నేరేడుమెల్లి అర్చనాదేవి సహకారంతో తీసుకువెళ్లాడని తెలిపారు రాత్రైనా బాలిక రాకపోవడంతో గురుకుల పాఠశాల అధ్యాపకులు పోలీసులను ఆశ్రయించినట్లు తెలిపారు అలా బాలికను తీసుకుని గిరిబాబు అమలాపురంలోని శ్రీ గణపతి లాడ్జ్ లో గదిను అద్దెకు తీసుకుని అత్యాచారం జరిపాడని దీనితో వీరికి గది అద్దెకు ఇచ్చిన లాడ్జ్ గుమ్మస్తా నాగార్పు వెంకటరమణను కూడా అదుపులోకి తీసుకున్నామన్నారు బాలికను పూర్తిగా విచారించి పోక్సో యాక్ట్ తో పాటు పలు సెక్షన్లలో కేసు నమోదు చేసి ప్రధాన నిందితుడితో పాటు సహకరించిన మరో ఇరువురికి కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకుంటున్నట్లు డిఎస్పీ తెలిపారు ఈ నెల మూడవ తారీఖు నాడు మనకి ముమ్మడివరం మండలం తాణేలంక గ్రామంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నుంచి ఒక పదో తర చోదే మైనర్ బాలికని ఒక వ్యక్తి గిరి అనే వ్యక్తి తప్పుడు సమాచారం ఇచ్చి కాలేజీ ప్రిన్సిపాల్కి తప్పుడు సమాచారం ఇచ్చి కాలేజీ టీచర్స్కి వాళ్ళని తప్పుడు సమాచారం ఇచ్చి వాడిని మాయమాటతో నమ్మించి ఆ బాలికని ఒక వేరే తన తాలూకు బంధువు అయినట్టు ఒక స్త్రీ సహాయంతో బయటికి మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పించాలని ఒక మిష చేత ఆమెని బయటికి తీసుకురావడం జరిగింది కాలేజీ హెడ్ మిస్టర్సు అండ్ టీచర్సు వాళ్ళు కూడా ఆ అమ్మాయికి తరచూ గతంలో మెడికల్ ట్రీట్మెంట్సు అవసరమైనవి కాబట్టి ఆమె గతంలో నుండి కడుపులో నొప్పి ఉండడం ఆమెకి అమలాపురం ముమ్మడివరంలో నుండి మంజీరా హాస్పిటల్లో తరచూ ట్రీట్మెంట్ ఇప్పించడం ఆ విషయం తండ్రి ఉండగా కూడా చేయడంతో నమ్మి ఆమెని వాడివ్వడం జరిగింది ఆ బాలికని ముద్దాయి తర్వాత అక్కడి నుంచి వెస్ట్ గోదావరి మన ఏలూరు జిల్లా తూర్పుగోదావరి జిల్లా గౌరీపట్నంకి తీసుకువెళ్ళి అక్కడ కొంతసేపు పెడిపోయిన తర్వాత రాత్రికి అమలాపురం గణపతి లాజ్కి తీసుకొచ్చి అక్కడ అక్కడ ఉన్న రిసెప్షనిస్ట్కి ఎక్స్ట్రా పేమెంట్ చేసి క్లాన్స్ టైమ్గా రూమ్ తీసుకుని దాంట్లో ఆమెపై రెండుసార్లు ఆ రాత్రి అత్యాచారం చేయడం జరిగింది చేసి తిరిగి ఆ మరుసటి రోజు ఉదయం నాలుగో తారీఖు మార్నింగ్ మళ్ళీ ఆ బాలికని స్కూల్కి తీసుకొచ్చి అతను మళ్ళీ దించి వేశాడు దించి వేసినప్పుడు ప్రిన్సిపాల్ గారు కాలేజ్ టీచర్స్ అప్పటికే ఆ ముందు రోజు రాత్రి ఆ బాలిక మిస్ అయిందని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది కాబట్టి ఒక గాల్ మిస్సింగ్ కేసు ఎస్ఐఆర్ గారు దర్యాప్తు ఎస్ఐ గారు రిజిస్టర్ చేసి ఆ దర్యాప్తులో ఉన్న క్రమంలో రోజు మార్నింగ్ ఆమెను తీసుకొచ్చి అతను దించివేసినప్పుడు ఆ ప్రిన్సిపాల్ వారు అతని గట్టిగా ప్రశ్నించడంతో పోలీసు వారికి తెలియపరుస్తూ ఉండండి అని చెప్పి ఫోన్ చేసి ఫోన్ చేస్తున్నాం అనే క్రమంలో అతను అక్కడికి కూడా తప్పించిన వారు కూడా జరిగింది తర్వాత ఆ బాలికని వచ్చిన విషయాన్ని వారు పోలీసు వారు తెలియపరిస్తే పోలీసు వారు మన ముమ్మడవరాజసే గారు ఓ మహిళా గారు పిలిపించుకుని వారి చేత ఆమె పాప స్టేట్మెంట్ రికార్డ్ చేయించుకుని ఆ స్టేట్మెంట్ బేస్ చేసి సెక్షన్ ఫైవ్ రెండు విత్ సిక్స్ ఆఫ్ పోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేశారు రేప్ కేసు నమోదు చేశారు కిడ్నాప్ కేసు ఉంటుందంట సెక్షన్స్ కేసు నమోదు చేశారు ఆ బాలికని మెడికల్ ట్రీట్మెంటు నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది ఈ దర్యాప్తులో ఈ దర్యాప్తు డిఎస్పీ దర్యాప్తు అందువల్ల మేము దర్యాప్తు చూడడం జరిగింది ఈ దర్యాప్తులో భాగంగా మా ఎంక్వైరీలో మా ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే ఈ బాలికని గత చాలా కాలంగా ఈ ముద్దాయి అయినటువంటి మోకా గిరిబాబు అనే వ్యక్తి ఈమె పట్ల లైంగికంగా ఆమె మీద చాలాసార్లు చేయడం అత్యాచారం చేయడం జరిగింది వీరికి దీనికి కారణం ఏంటంటే ఈ బాల యొక్క బాలిక యొక్క తల్లి గల్ఫ్ కంట్రీస్లో ఉంటుంది తండ్రి కూలి పనుల నిమిత్తం పనుల నిమిత్తం అతను బయట ఉంటాడు ఎక్కువసేపు ఇంటి వద్ద ఉన్నాడు గత కొంతకాలంటే అతను బెంగళూరులో పనిచేసుకుంటున్నాడు ఈమె తన తాతగారు నానమ్మ వాళ్ళతో పాటు కలిసి ఉంటుంది అయితే ఎప్పటి నుంచో ఈమె బాలికని హాస్టల్లో పెట్టి ఐదో క్లాస్ నుంచి కూడా హాస్టల్లోనే చదువుకుంటుంది ఈమెకి చాలా కాలం నుంచి కడుపులో ఈ టైప్ లో కడుపులో నొప్పి రావడంతో ఆమెకి ఆ సమస్య పట్టు ఉండటం చేత ఆమె తరచూ ఇక్కడ మంజీర్ హాస్పిటల్ తీసుకురావడం జరుగుతుంది ఈ క్రమంలో తండ్రి అతను బెంగళూరులో ఉండటం తరచూ ఇక్కడ రాలేకపోవడం చేత తన ఇంటి పక్కన ఉన్నటువంటి ఈ ముద్దయి మోకా గిరిబాబు అనే వ్యక్తిని కొద్ది సహాయంగా తీసుకురావటం ఎప్పుడైనా పాపకే ఏదైనా కలుపుకున్న ఎమర్జెన్సీస్ కావాలంటే అటెండ్ అవ్వని చెప్పి అతను చెప్పడంతో అతను కొంత కాలేజీ స్కూలు టీచర్లకి పరిచయం అయ్యాడు తర్వాత అతను ఈ అమ్మాయి కూడా సదర్ గిరిబాబుని బాబాయ్ అనే పిలుస్తుంది స్కూలు విద్య టీచర్లు వీళ్ళందరికీ కూడా అతను ఈమె యొక్క బాబాయ్ అనే ఒక ఒపీనియన్ వాళ్ళు ఉన్నారు బాబాయ్ కాబట్టి మెడికల్ ట్రీట్మెంట్ తీసుకెళ్తున్నాడు ఆమె ఎమర్జెన్సీస్ ఉంటే కావాలంటే వస్తూ ఉంటాడని ఒక బోధలో వాళ్ళు ఉన్నారు అయితే ఈ పరిచయాన్ని అతను దుర్వినియోగపరుచుకుని తండ్రి యొక్క దూరం తండ్రి దూరంగా ఉన్నాడు తల్లి లేదు పాప వల్లర్హులుగా ఉంది పదిహేను సంవత్సరాల పాప వల్లర్భులుగా ఉంది దాన్ని అతను దుర్వినియోగపరుచుకున్నాడు బాబాయ్ వరుసకి బాబాయ్ అనిపించుకున్నటువంటి వ్యక్తి దుర్వినియోగపరుచుకుని ఏమి నెమ్మగా అతను ఇంటి దగ్గర ఉండగానే ఆ సెలవుల్లో వచ్చినప్పుడు ఇంటి వద్ద ఇంటి దగ్గర ఉండగానే అంపై చాలాసార్లు అత్యాచారం అత్యాచారం చేయడం జరిగింది ఆ క్రమంలో మొన్న మూడో తారీఖు నాడు ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనే మిషతో అతను స్కూల్కి వచ్చాడు స్కూల్కి వచ్చి హాస్పిటల్కి పంపించమని టీచర్స్ని అడిగితే వాళ్ళు పంపించమన్నారు మేము మరి ఇచ్చి పంపించాము అని చెప్పారు అప్పుడు అతను తన బంధువు అయినటువంటి అర్చనాదేవి నేరేడు వెళ్ళి అర్చనాదేవి అని ఒక ఆమెని పిలిపించాడు పిలిపించి ఆమెకి అప్ప అంటే ఆమె కూడా మేము అప్పచెప్పం ఆమె రక్త బంధువు ఆమె డిమిట్ పేరెంట్స్ తాలూకు వాళ్ళే రావాలి అదర్వైజ్ మేము అని చెప్పి టీచర్ గట్టిగా అంటే అప్పుడు ఈ అర్చనా దేవి చేత వేరే వేరే లేడీస్కి ఫోన్ చేయిస్తే వాళ్ళ బంధువులేనని చెప్పించుకుని కొంత నమ్మించి ఈమెన్ కూడా మేము ఎంతసేపు గంట సేపే కదా ఇక్కడ హాస్పిటల్కి తీసుకొని చూపించి తీసుకొచ్చేస్తాము అమ్మాయికి ఇబ్బంది ఉందంటే సరే మెడికల్ సబ్జెక్ట్ కాబట్టి డా టీచర్లు కూడా ఎక్కువ గట్టిగా పట్టుదలగా రిస్క్ చేయలేకపోయారు టీచర్సు ఆమె వారికి ఇచ్చి పంపించడం జరిగింది స్కూల్ గేటు దాడేంత వరకు ఆమె వెంట ఉన్నాడు ఆమెను తీసుకొచ్చి ఇక్కడ ఉమ్మడి వాళ్ళని ఇద్దరిని ఎక్కించుకున్నాడు బండి మీద ఉమ్మడి దింపేశాడు ఆమె అంచనా దేవిని ఈ పాపను తీసుకుని ఇతను నుంచి వెళ్ళిపోవడం జరిగింది సో క్లియర్ కేసుగా అలాగే అమలాపురంలో గణపతి లాడ్జీలో పనిచేసేటువంటి నాగవరపు వెంకటరమణ ఎలియాస్ బద్రి రిసెప్షనిస్ట్ గత ఇతను ఒక సుమారుగా ఇరవై సంవత్సరాలుగా లాడ్జీలో పనిచేస్తున్నాడు ఇతను మైనర్ గాల్ అని తెలిసి కూడా అతనికి రూము ఇవ్వను అని బెదిరించి ఎక్స్ట్రా డబ్బులు ఇస్తేనే ఎక్స్ట్రా డబ్బులు తీసుకుని మరి అతను రూమ్లోకి అలౌ చేశాడు మనకి సీసీ ఫుటేజ్ కూడా సఫిషియెంట్గా ఉన్నాయి సో రూమ్లోకి అలౌ చేశాడు అతను పోలీసుకి తెలియపరచలేదు తరచూ నిత్యం పోలీసులు వార్న్ చేస్తున్నారు లాడ్జ్ వారిని పెట్టి పరిస్థితులు మీ లాడ్జీలోకి మైనర్గాల్ని ఎవరు తీసుకొచ్చిన వెంటనే మీరు పోలీసుకి తెలియపరచాలని నేరాలు జరపకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రజలందరి మీద సిటిజన్స్ అందరి మీద ఉంది పోలీసులు సహకరించాల్సిన బాధ్యత ఉందని తెలిసి కూడా అతని ఈ విషయాన్ని పోలీసులు తెలియపరచకుండా అక్కడ ఆ పిల్ల మీద రాత్రి రెండుసార్లు అగాయిత్యం జరిగితే ఆ నేరానికి ఇతరు కూడా కారు అయ్యాడు సో అందువల్ల ఇతను కూడా ఈ కేసులో అతన్ని ప్రోత్సహించినందుకు ముద్దాయిగా చేర్చడం జరిగింది సో ప్రధానంగా నేరం చేసినవాడు మోకాగిరి బాబు అతన్ని ప్రోత్సహించిన వారు నేరడిమిల్లి అర్చనాదేవి నాగవరుపు వెంకటరమణ ఇలియాస్ బద్రి సో ఈ ముగ్గురిని కూడా మేము గత రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది ఈ గత రాత్రి అరెస్ట్ చేశాము వాళ్ళని ముగ్గురిని కూడాను ఈరోజు మార్నింగు ఆ లోకల్ కోర్టులో మనం రిమాండ్ ఎంత ప్రొడ్యూస్ చేస్తున్నాం